Christian Peta ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏసీపీ సదానందం ఆధ్వర్యంలో పోలీసులు, విద్యార్థులు స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మరుగున పడిపోతున్న సైకిల్ తొక్కడాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ నిర్వహించామని ఏసీపీ సదానందం తెలియజేశారు. సుమారు యాభై మంది విద్యార్థులు పోలీసులతో కలిసి పట్టణ ప్రధాన వీధుల్లో సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
ఆయన సంపద ముందుకు, సంపద జర ముందుకు.
Good morning all of you. ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా హుస్నాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో లోకల్లో ఉన్న సైకిల్ అభిమానులు, సైకిలిస్టులు మరియు హై స్కూల్ పిల్లలతో కలిసి ఈరోజు పట్టణంలో సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అమరవీరుల సంస్మరణ దినంలో భాగంగా వారి యొక్క అమరత్వానికి నివాళులు అర్పిస్తూ, అట్లాగే ఈ సైక్లింగ్ అనేది మరుగున పడిపోతున్నది. చాలామంది కూడా శారీరక శ్రమ లేకుండా ఉన్నారు. సైక్లింగ్ అనేది మర్చిపోతున్న ఉద్దేశంతో సైకిల్ ర్యాలీని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పోలీసు ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక ఫిఫ్టీ మెంబర్స్ సైకిల్స్ పైన ఆడడం జరిగింది, హాజరు కావడం జరిగింది.
Tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.